ప్రతి మనిషి జీవితంలో కష్టసుఖాలు సహజం. సంతోషం వచ్చినప్పుడు మనకు దేవుడు గుర్తుకురాడు. కానీ కష్టం వచ్చినప్పుడు మనకు మొదట గుర్తుకు వచ్చేది దేవుడే. గుర్తురాగానే మనం గుడికి వెళ్తాం. గుడికి వెళ్ళగానే మనకు మొదట ప్రశాంతత లభిస్తుంది, మనశ్శాంతి కలుగుతుంది. దేవుడా, నన్ను ఈ సమస్య నుండి బయటపడే ఈ స్వామి, అలా జరిగితే నీకు 101 కొబ్బరికాయలు కొడతానని మొక్కుకుంటాం సహజంగా. ఒకవేళ దేవుడు అనుగ్రహించి మన సమస్యను పరిష్కరిస్తే ఆనందంతో గంతులేస్తాం. ఆ ఆనందంలో ఒక్కోసారి మనం మొక్కిన మొక్కు కూడా మర్చిపోతూ ఉంటాం. నిజంగా మనం మొక్కిన మొక్కులు మర్చిపోయినా కూడా ఎలాంటి చెడు జరగదు. ఏ విధంగా అయితే పిల్లలు చేసిన తప్పులను తల్లి ఎలా క్షమిస్తుందో ఆ భగవంతుడు కూడా అంతే. వారి పిల్లలమైన మనల్ని అలాగే క్షమిస్తారు తప్ప ఎలాంటి చెడు జరిగేలా చెయ్యడు. కానీ మనం చేసే మంచి చెడుల మీదే మన కర్మ సిద్ధాంతం ఆధారపడి ఉంటుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకే వీలైనంత వరకు మంచి పనులు చేద్దాం. మనం చేసే మంచి మన పిల్లల మీద ప్రభావం చూపిస్తుంది. సర్వేజన సుఖినోభవంతు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి దేవుణ్ణి మీరు నమ్ముతున్నట్టయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.